Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో అందరు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది కామెంట్స్లో తెలియచేయండి. నా డే మాత్రం యాజ్ యూజువల్ ఇంట్లో పూజ చేసుకున్నామా, వంట చేసుకున్నామా, తిన్నామా, షాప్కి వెళ్ళామా, పని చేసామా అన్నట్టుగా ఉంటుంది. అంతకుమించి వేరే స్పెషల్ డేస్ అయితే ఏముండదు. సో సమ్మర్ ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి? అందరూ ఊరు వెళ్ళి వచ్చేసారా? బాగా ఎంజాయ్ చేశారా? సమ్మర్ అంటేనే హాలిడేస్, హాలిడేస్ అంటే అందరము ఎక్కడికైనా వెళ్ళాలి, బాగా పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. సో మీరు ఎక్కడికైనా వెళ్ళింటే నాతో షేర్ చేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో నేనైతే సమ్మర్ లేదు, ఇంటర్ లేదు, ఏది లేదనమాట. మనకు అన్నీ షాపే, షాప్లో ఉంటేనే నాకు హ్యాపీ. సో ఈసారి అయితే మేము కూడా అనుకుంటున్నాం ఎక్కడికైనా వెళ్దామని, కానీ ఏమో మరి చూడాలి, వెళ్తామో లేదో కూడా తెలీదు. క్లారిటీ అయితే లేదనమాట. సో వెళ్ళాలి అంటే షాప్లో ఇబ్బంది అవుతుంది కదా, సో అది కూడా మనం కొంచెం ఆలోచించాలి. సో అందుకని చెప్పేసి పెద్ద ప్లాన్స్ అయితే ఏమీ లేవన్నమాట. రొటీన్ లైఫ్, లేవగానే టీవీ పెట్టుకోవడమా, లేదా దేవుడి పాటలు పెట్టుకోవడమా, ఇంట్లో పని చేసుకోవడమా, తొందరగా 10 కల్లా పని అయిపోయిందా, 10కంతా షాప్కి వచ్చేసినామా అన్నట్టుగానే ఉంటుంది. సో స్పెషల్గా అయితే ఏం లేదు. ఇంకేంటండి విశేషాలు? పూజ అయితే ఆల్రెడీ మార్నింగ్ దీపం వెలిగించేసాను. జగన్కి టిఫిన్ పెట్టించి తనని షాప్కి పంపించిన తర్వాత లలిత సహస్రనామం చదువుకొని హారతి ఇచ్చాను అనమాట. అసలు మా దేవుడి దగ్గర కూర్చొని లలిత సహస్రనామం చదువుతుంటే చెమటలు కారిపోతున్నాయండి, మామూలుగా వేడి లేదు అసలు. 8కే అసలు ఇంత టూ మచ్గా ఎండలు ఉన్నాయి, ఎప్పుడు చల్లబడుతుందో ఏమో. తొందరగా చల్లబడితే బాగుంటుంది, వేడికి ఎండలకి తట్టుకోలేకపోతున్నాము. సో మామిడి పళ్ళ సీజన్ అయిపోవడానికి వచ్చింది, బాగా ఎంజాయ్ చేశారా మామిడి పళ్ళు? మొన్న అయితే మాత్రం భలే ఆశ ఉండండి, మా అన్నని అడగానే పిలుచుకపోతా అన్నాడు మామిడి తోటకి. సో అంతా రెడీ చేసేసుకున్నాం వెళ్ళాలి అని చెప్పేసి, కానీ మామిడి తోట వాళ్ళు అలా హ్యాండ్ ఇస్తారు అనుకోలేదు. సో మామిడి పళ్ళు అయిపోయినాయి, మేము తోట తీసేసామని చెప్పేసరికి అనుకున్న ప్లాన్ మొత్తం అప్సెట్ అయిపోయింది అనమాట. చాలా బాధేసింది నాకైతే, చాలా హోప్స్ ఉండే. అయినా మాకు ఎప్పుడు అయిపోయే ముందే థాట్స్ వస్తాయిలేండి, ఫస్ట్లో రావు. ఎందుకంటే ఫస్ట్లో కొంచెం బిజీగా ఉంటాం కదా, థాట్స్ రావు. ఇంకా జగన్ అయితే షాప్కి వెళ్తున్నాడు అనమాట. ఇంకా నేను వచ్చేసి టిఫిన్ తిని రెడీ అవ్వాలి, రెడీ అయ్యి షాప్కి అయితే వెళ్ళాలి. ఎంత లేజీగా ఉందంటే అసలు అంత లేజీగా ఉంది. పని ఉంటేనే అండి మనం కూడా హుషారుగా పని చేసుకుంటాము, ఫాస్ట్గా తిరగగలుగుతాం అనమాట. పని ఏం లేదంటే ఏం లేదు కదా అన్నట్టుగా మనము లేజీగా తయారైపోతాం అనమాట. నాకు ఈ షాప్లో వర్క్ లేకుంటే కనుక అసలు వెళ్ళాలనిపించదు షాప్ దగ్గరికి.
ఇంతకు ముందుకు పిల్లలు ఉన్నప్పుడు కూడా నేను షాప్లో పని ఉంటేనే వెళ్ళేదాన్ని, లేదంటే కనుక పిల్లల్ని కూర్చోబెట్టేదాన్ని అనమాట. సో వాళ్ళే చూసుకునేవాళ్ళు, అలాగే అలవాటు అయిపోయిందనమాట. సో ఒకటైతే మగ్గం వర్క్కి బుకింగ్ అయితే అయింది, బట్ టైం ఉందన్నమాట పంపించడానికి, కొంచెం అంత ఇంకా రాలేదు వర్కరు. సో తను వచ్చిన తర్వాత పంపిద్దాంలే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే తినేసాను. బయట కోయిల అరుస్తుందండి, ఎంత బాగా అనిపిస్తుందో. ఈ కోయిల శబ్దం వింటే నాకు రెండు ఊర్లు గుర్తొస్తాయి. ఫస్ట్ కడుమూరు గుర్తొస్తుంది, తర్వాత మా ఊరు గుర్తొస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడన్నా సెలవులకు వెళ్ళాము అంటే అది మా అమ్మ ఉంటేనే వెళ్ళేదాన్ని, మా అమ్మ లేకుంటే అస్సలు వెళ్ళేదాన్ని కాదు హాలిడేస్కి. అట్లా వెళ్ళినప్పుడు పిన్ని వాళ్ళ ఊర్లో కళ్ళం దగ్గర భలే అరిచేది కోయిల, అది గుర్తొస్తుంది నాకు. నెక్స్ట్ వచ్చేసి మా ఊర్లో తర్తూరులో కూడా పొద్దున పూట కోయిల భలే అరుస్తుంది, అది గుర్తొస్తుంది అనమాట నాకైతే. పొద్దున సాయంత్రం ఆ చెట్ల మీద వచ్చి కోయిల అరుస్తూనే ఉందండి. ఈ మధ్య ఎక్కువ అరుస్తుంది. ఇంతవరకు నేను ఎప్పుడు అంతగా అబ్జర్వ్ చేయలేదు, కానీ ఈ మధ్య పొద్దున పూట సాయంత్రం పూట భలే అరుస్తుంది. కోయిల అరిస్తే కాలం బాగుంటుంది అని చెప్పేసి అంటారు కదా. ఈ సంవత్సరం అయితే మనకందరికీ బాగుంటుందేమో. రాసులలో మాత్రం ఎవరికి బాగాలేదు అన్నట్టుగా చూపించారు కదా మనకి. ఇంక ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి ఈ సంవత్సరం. కానీ రోజులు మాత్రం మామూలుగా గడిచిపోతలేవండి. ఎంత తొందరగా టైం అన్నది అయిపోతుందంటే అంత తొందరగా అయిపోతుంది. సో అప్పుడే మనము జూన్లోకి వచ్చేసాం. మొన్న మొన్న జనవరి 2024 అన్నట్టుగా ఉంది, అంతలోకే మనం జూన్లోకి ఎంటర్ అయిపోతున్నాము. సో ఎంత ఫాస్ట్గా మనకి రోజులు అనేవి గడిచిపోతున్నాయి కదా. మేము షాప్ పెట్టి 8 సంవత్సరాలు అవుతుంది అంటే వినడానికి నాకే షాక్గా ఉంది. అంత టైం ఎట్లా గడిచిపోయిందో కూడా తెలియలేదు చూడండి, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. సో డబ్బులు వడ్డీలకు ఇచ్చుకున్న వాళ్ళకి మాత్రం పెరిగిపోతాయి, అదే అప్పులు తీసుకున్న వాళ్ళకి మాత్రం అప్పులు పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. సో అందుకే తిని కానీ తినకుండా కానీ 1,00,000 రూపాయల వరకు మనం సాకినామంటే ఆ లక్ష మనల్ని సాకుతుందని పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేరన్నమాట. అదే 1,00,000 వరకు అప్పు చేసినామా, మనం 10 రూపాయలు అప్పు చేసినామంటే ఆటోమేటిక్గా 1,00,000 అయి కూర్చుంటుంది. సో కాబట్టి ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి, ఉన్న దాంట్లోనే తింటూ ఉన్న దాంట్లోనే ఖర్చు పెట్టుకుంటూ ఉండాలి. ఎక్కువ ఆర్భాటాలకు పోయి అప్పు చేసామంటే మాత్రం చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి నా జీవితంలో నాకు నేర్పించినటువంటి ఒక లెసన్ అని అనుకుంటా నేను. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, సమస్యలు లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు ఈ భూప్రపంచంలో మనిషి అయి పుట్టినాక.
పని చేసుకుంటుంటే పొద్దుపోతుంది, కానీ ఖాళీగా ఊరికే కూర్చొని సెల్లు పొద్దుమూకులు చూడాలంటే చాలా కష్టం. ఇంతసేపు నేను ఆ పనే చేసిన అనమాట. ఈ బ్లౌజ్ అయిపోయేంత వరకు ఏం చేద్దామని చెప్పేసి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వర్క్ అయితే ఏం లేదు.
ఇంకా ప్రశాంతంగా కూర్చోవటమే. ప్రజెంట్ కస్టమర్స్ కూడా ఎవరు రాలేదు ఈరోజు మార్నింగ్ నుంచి. ఇద్దరు ముగ్గురు వచ్చి వెళ్ళారు. మన షాప్లో లేని ఐటమ్స్ కావాలని చెప్పేసి. పింక్ కలర్ రిబ్బన్ కావాలంట, కాళ్ళ పట్టీలు కావాలంట. కాళ్ళ పట్టీలు ఉన్నాయి కానీ జెంట్స్ వచ్చారని చెప్పేసి ఇవ్వలేదు. ఎందుకంటే జెంట్స్కి ఇచ్చి పంపించిన తర్వాత ఆడవాళ్ళు మామూలుగా వదలరు వాళ్ళని పాపం. ఈ కలర్ ఎందుకు తెచ్చినావు, ఈ డిజైన్ ఎందుకు తెచ్చినావు, ఈ రెండు కలర్లు నేను చెప్పలేదు, ఈ మోడల్ నేను వేసుకోను, ఇంత సింపుల్గా ఉంటే ఎలా, హెవీగా ఉండాలి, ఇలా రకరకాలుగా చెప్పి సతాయిచ్చి మళ్ళీ దాన్ని రిటర్న్ పంపిస్తారు. ఇప్పుడు వాళ్ళకి చూపిస్తూ టైం వేస్ట్ చేసి తెచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళతో టైం వేయడం నాకు ఇష్టం లేక సింపుల్గా లేదని చెప్పేసి అనమాట. సో జెంట్స్ ఏదైనా సరే పాపం వాళ్ళు మంచిగా వస్తారు, ప్రేమతో తీసుకుపోతారు. కానీ మనం ఊకుండకుండా వాళ్ళని రిటర్న్ పంపిస్తూ ఉంటాం అనమాట. అందుకే నేను మోస్ట్లీ జెంట్స్ ఎవరైనా వచ్చినారంటే ఏదైనా ఉన్నా లేదని చెప్తుంటా. ఈరోజు పొద్దు పోతలేదని చెప్పేసి బబుల్ గమ్ తెప్పించుకొని నమ్ముకుంటూ కూర్చున్నా. చిన్నప్పుడు భలే తినేదాన్ని, కానీ ఈ మధ్య అసలు తినాలన్న థాట్ కూడా రావట్లేదు, గుర్తు కూడా ఉండట్లేదు. చిన్నప్పుడు మేము అది తింటే కడుపులో పేగులకు చుట్టుకుంటుంది మింగితే అని చెప్పేసి భయపించేవాళ్ళు. మిమ్మల్ని కూడా అట్లే భయపిస్తే మీ మమ్మీ వాళ్ళు చెప్పండి. ఇదైతే తీయాలి, ఈవినింగ్ వస్తారు. ఈరోజు దీనికి సంబంధించిన బ్లౌజెస్ అయితే పంపించేశాను. ఈ క్లిప్స్ తీయాలంటే బీభత్సంగా తినాలండి, లేదంటే కనుక ఏదో నొప్పులు వేస్తాయి. అమ్మా, ఇంత కష్టపడాలా? ఉమా లలితం బంగారు నా వల్ల కావట్లేదు, రావట్లేదు. మా ఆయన వచ్చినాక తీపిస్తా. ప్రజెంట్ అయితే machine off. Okay, machine off చేశాను. చూసారా ఎంత ఎండ ఉందో బయట, ఎప్పుడు వర్షాలు పడతాయేమో. ఖాళీగా కూర్చోవాలంటే మీకు కూడా బోర్ కొడుతుందా? ఎంతమందికి ఖాళీగా కూర్చోవడం ఇష్టం, ఎంతమందికి పని చేయడం ఇష్టం? నాకు ఖాళీగా కూర్చునే దానికన్నా పని చేయడం ఇష్టం. ఈ మధ్య నాకు కూడా కొంచెం పై బరువు ఎక్కుతుంది. ఇట్లా ఖాళీ కూర్చుంటే శరీరం దీనికి అలవాటు అయిపోతుంది, తర్వాత పని చేయాలంటే మనకు కూడా బద్ధకం ఎక్కిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేసేది లేదు కాబట్టి కూర్చొని హ్యాపీగా సినిమా పెట్టుకొని చూద్దాం ఏదైనా, ఓకేనా?
సో ఇంతలోపే జగన్ షాప్కి వచ్చామా, ఈరోజు బిర్యానీ తినాలనిపిస్తుంది అని అంటే బిర్యానీ తెప్పించాను అనమాట. యాక్చువల్గా బియ్యం కడిగి పెట్టొచ్చింటి రైస్కి, అలాగే మార్నింగ్ ఆలు కర్రీ చేశాను. ఇంకా పిల్లలు అంతగా అడిగినప్పుడు నాకు వాళ్ళు అడిగితే నేను పెట్టలేదంటే నా మనసు అస్సలు ఒప్పుకోదన్నమాట. వాళ్ళు ఏదైనా అడిగినారు అంటే దాన్ని కాదు అనకుండా ఇవ్వాలి అనేది నా కోరిక అనమాట. ఏదైనా సరే అది లేదు అని చెప్పినా అంటే చాలా బాధపడతానండి నేనైతే, నిజంగా చాలా బాధపడతాను నేను. వాళ్ళకి ఇచ్చిన అంటే వాళ్ళు అడగక ముందుకే ఇచ్చానంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. బట్ మనం ఆ స్థాయిలో ఉంటే అడగకుండానైనా ఇస్తాము. కొన్ని కొన్ని మనము అడిగితేనే పెట్టగల స్టేజ్లో ఉన్నప్పుడు తప్పదు కదా, వాళ్ళని అడిగించుకోవాల్సిందే. ఇంకా పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న సరదాలు కూడా తీర్చలేకుంటే బాధ అనిపిస్తుంది నాకు. అందుకు వాళ్ళు అడిగినప్పుడు ఖచ్చితంగా నేను ఏదైనా సరే తెప్పించిస్తూ ఉంటానన్నమాట. అక్కడికి వాళ్ళ డాడీ నన్ను అరుస్తూనే ఉంటాడనమాట, పిల్లలకి గోం నేర్పిస్తావు నువ్వు, పిల్లలను చెడగొడతావు నువ్వు, అడిగింది అడిగినట్టుగా ఇస్తే వాళ్ళ కష్టం ఎట్లా తెలుస్తుంది, కష్టం విలువ తెలియాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండకూడదు, కష్టం వస్తే తట్టుకోలేరు అని చెప్పేసి చెప్తూనే ఉంటాడనమాట. ఆయన చెప్పింది కూడా 100% కరెక్ట్ అండి. పిల్లలకు మనం సుఖమే కాదు కష్టపడటం కూడా నేర్పించాలి, కష్టం వచ్చినప్పుడు ఎట్లా తట్టుకోవాలో కూడా మనం చెప్తూ ఉండాలన్నమాట. నేనైతే మాత్రం రెండు చేస్తాను. బట్ మా ఆయన దృష్టిలో పడదనమాట నేను చెప్పేది. నేను పెట్టే ఖర్చునే చూస్తాడు కానీ నేను చెప్పే మాటలు వినడు, తను లేనప్పుడు చెప్తూ ఉంటాను అనమాట నేను. సో కాబట్టి పేరెంట్స్ అయిన తర్వాత పిల్లలకి మంచి చెప్పాలి, చెడ్డ కూడా చెప్పాలి, కష్టం వచ్చినప్పుడు ఎట్లా నిలబడాలి అన్నది కూడా చెప్పాలి. మేమైతే మాత్రం చిన్నప్పటి నుంచి చాలా కష్టపడే ఈ పొజిషన్కి అయితే వచ్చానండి. నేను చిన్నప్పుడు చాలా కష్టపడ్డాను నేను, అందుకే నాకు కష్టం విలువ తెలుసు. నేను కష్టపడ్డాను కాబట్టి నా పిల్లలు కష్టపడకూడదు అనుకోవటం ప్రతి ఒక్క తల్లి అనుకుంటుంది. నేనేం పెద్ద ఇది అని కాదు, ప్రతి ఒక్కరు అలాగే అనుకుంటారు కదా. సో నేను కూడా అలాగే అనుకుంటాను అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి బయట మామూలుగా ఎండలేదు, ఇప్పుడు 5:30 అవుతుంది. 5:30కి ఎండ చూసారా ఎలా ఉందో బయట. ఇంకా బయట బాగా ప్రశాంతంగా ఉంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయి నాన్ వెజ్ తిన్నానంటే ఖచ్చితంగా ఫ్రెష్ అప్ అవుతాను. అయిన తర్వాతే దీపం వెలిగిస్తాను. బ్రష్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే చేశాను.
ధనియాల పొడి అయిపోయింది ఇంట్లో, అందుకే ధనియాలు దీంట్లో చెక్క అండ్ లవంగాలు అన్నీ వేసి ఇట్లా వేయించి పెట్టుకుంటున్నా. ఇది చల్లగైన తర్వాత మిక్సీకి వేసానంటే నాకు మళ్ళీ ఒక 15 days 1 month వరకు ఎదారుండదు అనమాట. అప్పటికప్పుడు ధనియాల పొడి పట్టుకోవాలంటే ప్రతిరోజు కష్టమైపోతుంది కదా. ఇట్లా ఒక్కసారి పట్టి పెట్టుకున్నామంటే 15 days 1 month అయినా ప్రాబ్లం ఉండదు. సో నాన్ వెజ్ తిన్నామంటే ఖచ్చితంగా ఈవినింగ్ స్నానం చేసి పూజ చేసుకోవాల్సిందే.
అది తిన్నా కానీ తృప్తి లేదు, ఎందుకో టేస్ట్ అంతగా అనిపించలే ఈసారి. ఎందుకో లాస్ట్ టైం చాలా బాగుండే, అక్కడే తెప్పించినాం కానీ ఎందుకో టేస్ట్ ఈరోజు అంతగా అనిపించలే. సో ఇంక ఇవి మిక్సీకి వేసేసుకొని ఇంకొక విషయం చూపిస్తాను చూడండి. మధ్యాహ్నము చికెన్ తెప్పించామన్నమాట, బిర్యానీలోకి గ్రేవీ చేద్దామని. మళ్ళీ తర్వాత జగన్ పకోడా చేయలేమా అని చెప్పేసి అంటే మ్యాగ్నేట్ చేసి పెట్టాను. నైట్ చికెన్ పకోడా అనమాట. ఇందులో ఇంకా కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్ కలపాలి. ఇప్పుడు ధనియాల పొడి మిక్సీకి వేయాలి, ఇది చల్లగా కానీ అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట.
సాయంకాలం పకోడా చేద్దామని చెప్పేసి మ్యాగ్నేట్ చేసి పెట్టాను. మధ్యాహ్నం చికెన్ తెప్పించింటి అనమాట. ఇది బిర్యానీలోకి కర్రీ బాగుంటుందని చెప్పేసి. బట్ జగన్ వద్దులేమ్మా సాయంత్రం చికెన్ పకోడా చేయంటే మ్యాగ్నేట్ చేసి పెట్టాను. మళ్ళీ తర్వాత వద్దులే రాత్రి చేసుకుందామని మళ్ళీ ఆపేశాడు. నేను వచ్చేసరికి పాపం పిల్లగాడు కష్టపడుతున్నాడు చూడండి. కష్టం నేను ఎందుకు చేపించానో చేపిస్తాను అనమాట. బ్లౌజ్కి కుందన్స్ పెడుతున్నాడు. నేను ఇంకా వచ్చి షాప్ ముందు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. మామూలుగా దుమ్ము వస్తలేదండి అసలు షాప్ ముందు అయితే టూ మచ్గా కస వస్తుంది గాలికి. నీళ్ళు కనుక చల్లలేదంటే కనుక షాప్లోకి వచ్చేస్తుంది, అంతా దుమ్ము దుమ్మే, కాళ్ళకంతా కసకస ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా సాయంత్రం అయితే నీళ్ళు చల్లి పెడతాను. నీళ్ళు కనుక చల్లలేదంటే అసలు టూ మచ్గా ఉంటుంది అనమాట దుమ్ము. క్లీన్ చేసేసుకున్నానంటే నీట్గా కనిపిస్తుంది. ఇంకా తర్వాత ఏం పని అయితే ఏం లేదు, ఖాళీగానే ఉన్నాను. ఇప్పుడే శారీస్ అయితే కొన్ని కుచ్చులకు పంపించినవి వచ్చినాయి, అవి తీగ మీద వేద్దామని చెప్పేసి అందులో వేసి పెట్టానంటే ఇంకా వచ్చిన కస్టమర్స్కి కూడా కనిపిస్తుంది. అలాగే శారీ నలగకుండా ఉంటుంది. కస్టమర్కి మనం శారీ ఇచ్చినప్పటికీ వాళ్ళు ఎలా అయితే తెస్తారో అలాగే ఉండాలన్నది నా కోరిక అనమాట. చాలామంది కస్టమర్స్వి నలిపి పెట్టి ఇచ్చేస్తూ ఉంటారు. అంటే ఎట్లంటే అట్లా పెట్టడము, ఎక్కడంటే అక్కడ పడేయడం చేసేసి కస్టమర్కి ఇచ్చేసరికి అది సగం మాసిపోతుంది. అది నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను వాళ్ళు శారీ ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలాగే తీసి పెట్టి ఇస్తానండి. అది ఇంకోటి ఏంటంటే వాళ్ళు కూడా అంతే ఇష్టంతో తెచ్చుకుంటారు కాబట్టి మనం అట్లా నలిపి ఇవ్వడం కరెక్ట్గా ఉండదు. ఇంకో కొంతమంది అయితే మేము షాప్ పెట్టక ముందుకు అనుకుంటా, మేము మేబీ నందికొట్కూరుకి రాకముందుకు అమ్మ వాళ్ళు ఒకసారి డ్రై క్లీనింగ్ అని చెప్పేసి శారీ ఇచ్చేసి వస్తే వాళ్ళు దాన్ని డ్రై క్లీనింగ్ చేసి కట్టుకొని పాత చీరలాగా చేసి ఇచ్చినారు. ఏందమ్మా మేము ఇచ్చినప్పుడు చీర అంతా బాగుంది, మీరు ఇలా చేసి ఇచ్చినారంటే అది కలర్ పోయిందా అంటే అని చెప్పేసరికి అసలు షాక్ అయిపోయినాం అనమాట. అసలు ఒకరి చీరలు ఒకరు ఎలా కట్టుకోవాలనిపిస్తుందో ఏమో అస్సలు అర్థం అవ్వదు నాకైతే. అప్పటి నుంచి నాకు కస్టమర్ శారీస్ని బాగా పెట్టుకోవడం అలవాటు అనమాట. మన దగ్గరకు వచ్చిన కస్టమర్ మనల్ని నమ్మిస్తారు కాబట్టి వాళ్ళకి మనం అంతే నీట్గా ఇవ్వాలన్నది నా కోరిక. అందుకే నేను చీరల్ని ఎప్పటికప్పుడు ఫాల్స్లోకి వెళ్ళొచ్చినా కానీ కుచ్చులకు వెళ్ళొచ్చినా కానీ నీట్గా తీసి పెడతాను. అందుకే నా దగ్గర ఎక్కువ మీ దగ్గర ఇస్తే నాకు భయం ఉండదు అక్క అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతలోపు ఫోన్ వచ్చింది షాప్ ఫోన్కి.
అదే మనం మొన్న ఫ్రీగా మగ్గం వర్క్ నేర్పిస్తామని చెప్పేసి చెప్పాం కదండి. సో దాని గురించి మాట్లాడుతున్నారు, రేపు వచ్చి జాయిన్ అవుతామని. యాక్చువల్గా ఈరోజు ఇద్దరు రావాలి, నిన్న వచ్చి మాట్లాడి వెళ్ళారు వస్తామని చెప్పేసి. మరి ఎందుకు రాలేదో తెలియదు. మేము మార్నింగ్ కూడా చెప్పాను కదా ఈరోజు వస్తారని, ఎందుకో తెలియదు. ఈరోజు పక్కా వస్తామని చెప్పేసి అన్నారు, బట్ వాళ్ళ రీజన్ ఏమో తెలియదు కానీ రాలేదు. ఇంకా సరే వాళ్ళ ఇష్టం, దానికి మనమేం చేయలేం కదా. ఇప్పుడు ఇంకొక అమ్మాయి చేసిందనమాట, రేపు వస్తాను అక్క అంటే సరే అని చెప్పేసి. ఇంకా మిగిలిన దారాలన్నీ కంప్యూటర్లో పెట్టి తీస్తూ ఉంటాం కదా, ఆ దారాలకు గమ్ పెట్టేసి కింద దానికి అతికిచ్చి పెడుతున్నాను అనమాట, చిక్కుపడకుండా ఉంటుంది అని చెప్పేసి. లేదంటే కనుక ఊక చిక్కుపడతాయండి దారాలు. ఖాళీగా ఉన్నప్పుడు ఈ పని చేసుకుంటూ ఉంటాను. మోస్ట్లీ సాయంత్రం పూట అన్ సీజన్లో అయితే అసలు ఎవ్వరు రారు. ఇంకా ఏమన్నా సీజన్ ఉంటే మాత్రం 5 నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది అనమాట షాప్లో. సో కాబట్టి ఈరోజు అయితే ప్రజెంట్ ఖాళీగానే ఉన్నాను. ఇది అన్నమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ అండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.